గెలుపు గుర్రాలే ప్రామాణికంగా తెలుగుదేశం పార్టీలో అభ్యర్థుల ఎంపిక జరుగుతోంది. గతానికి భిన్నంగా నోటిఫికేషన్ వెలువడక ముందే కసరత్తు దాదాపు కొలిక్కి వచ్చేలా ఉంది. 2014 ఎన్నికల్లో నామినేషన్ల గడువు ముగిసే ముందు రోజు అర్ధరాత్రి వరకు కూడా స్పష్టత రాని పరిస్థితి. అందుకు భిన్నంగా ఈసారి నామినేషన్ల ప్రారంభానికి ముందే మూడొంతులు శాసనసభ స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించిన తెదేపా నూతన ఒరవడికి శ్రీకారం చుట్టింది.
ఏ పదవికైనా అభ్యర్థి ప్రకటన అంటే తెలుగుదేశం పార్టీలో వ్యయ ప్రయాసే. నామినేషన్ గడువు ముగిసేందుకు ఇంకో గంట మాత్రమే సమయం ఉందనగా కూడా కసరత్తు చేసిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అలాంటిది 2019 సార్వత్రిక ఎన్నికల అభ్యర్థుల ఎంపిక ప్రక్రియలో కొత్త పద్ధతికి శ్రీకారం చుట్టారు చంద్రబాబు. ముందు చూపుతో పార్లమెంటు స్థానాల వారీగా అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల నేతలను స్వయంగా కలిశారు. వేర్వేరు మార్గాల్లో అభిప్రాయాలు సేకరించి జాబితాకు తుదిరూపు ఇచ్చారు. ఫలితాలు సానుకూలంగా ఉన్న వారికి సర్వే పత్రాలు ఇచ్చి విజయం కోసం కృషి చేయాలని సంకేతాలిచ్చారు. లోపాలున్న వారిని సరిచేసుకోవాలని నిర్దేశించారు. విభేదాలున్న చోట అసమ్మతి నేతలను పిలిపించి చర్చించారు. సమస్యలు గుర్తించి పరిష్కరించే బాధ్యతను యనమల రామకృష్ణుడు, ఎంపీ సుజనా చౌదరి ఆధ్వర్యంలో 2 కమిటీలకు అప్పగించారు. చివరగా వారితో చంద్రబాబు మాట్లాడి అభ్యర్థుల ఎంపికను ఓ కొలిక్కి తెచ్చారు. అసెంబ్లీ, పార్లమెంటు స్థానాలకు సంబంధించి మొత్తం 200 స్థానాలకు 140 మందితో కూడిన జాబితాను నామినేషన్ల పర్వం పూర్తి కాకముందే ప్రకటించేశారు. మిగిలిన స్థానాలపైన ఇప్పటికే ఓ నిర్ణయానికి వచ్చేసిన చంద్రబాబు త్వరలో ప్రకటించే అవకాశముంది. రాష్ట్రం ప్రజల కోసం 5 ఏళ్లు కష్టపడ్డాను, దానికి ఓటు రూపంలో కూలీ అడుగుతున్నానంటూ అభ్యర్థుల జాబితాను అధినేత చంద్రబాబు ప్రకటించారు. మళ్లీ గెలిపిస్తే అద్భుతాలు సృష్టించడం సహా సుపరిపాలన అందించే బాధ్యత తనదని తేల్చి చెప్పారు. ప్రజలకు ఆమోదయోగ్యమైన నాయకులు, కార్యకర్తల మన్ననలు పొందిన అభ్యర్థులను ఎంపిక చేసి ప్రజల ముందు పెట్టారు. ప్రజాసేవ చేసిన వారు, వ్యక్తిత్వం ఉన్నవారికి ఎంపికలో ప్రాధాన్యమిచ్చారు. గతంలో ఒకచోట పోటీ చేసిన వారికి అవసరాల రీత్యా ఇప్పుడు వేరే చోటకు మార్చారు. మరికొందరికి టికెట్లు ఇవ్వలేకపోయారు. ఇలాంటి వారందరికీ భవిష్యత్తులో ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ పదవులు ఇస్తామని హామీ ఇచ్చారు. సీనియర్లు, యువకుల మధ్య సమతుల్యత పాటిస్తూ అన్ని వర్గాలకు ప్రాధాన్యం కల్పిస్తూ అభ్యర్థులను ఎంపిక చేశారు. ఇప్పటి వరకు ప్రకటించిన జాబితా ప్రకారం 83 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు తిరిగి అవకాశం కల్పించారు. 23 స్థానాల్లో కొత్త అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. వీరిలో 35 మంది బీసీలు, 27 మంది ఎస్సీ, ఎస్టీలకు చోటు కల్పించారు. 78 మంది ఓసీలు ఉన్నారు. అభ్యర్థుల్లో 13 మంది వారసులు ఉండగా మరో 9 మంది తొలిసారి పోటీ చేస్తున్నారు. వీరిలో నెల్లూరు అర్బన్ నుంచి పోటీ చేస్తున్న నారాయణ సహా చింతలపూడి నుంచి కర్రి రాజారావు, గుంటూరు తూర్పు నుంచి నజీర్, బద్వేల్ నుంచి రాజశేఖర్, పుంగనూరు నుంచి అనుషారెడ్డి, చంద్రగిరి నుంచి పులవర్తి నాని, ప్రత్తిపాడు నుంచి వరపుల రాజా, పాయకరావుపేట నుంచి బంగారయ్య, పి గన్నవరం నుంచి నేలపూడి స్టాలిన్ తొలిసారి ఎన్నికల బరిలో దిగుతున్నారు. పార్టీ సీనియర్ నేతల వారసులు 13 మంది ఈసారి ప్రత్యక్ష ఎన్నికల బరిలో దిగుతున్నారు. మంగళగిరి నుంచి నారా లోకేష్ తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల బరిలో దిగుతున్నారు. కేఈ, పరిటాల, బొజ్జల, గౌతు, కిమిడి, కిడారి, దేవినేని కుటుంబాల నుంచి కొత్తగా వారసులు తెరపైకి వచ్చారు. పలాస నుంచి గౌతు శిరీష, చీపురుపల్లి నుంచి కిమిడి నాగార్జున, అరకు నుంచి కిడారి శ్రావణ్ తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. రాజమహేంద్రవరం అర్బన్ నుంచి ఎర్రన్నాయుడు కుమార్తె ఆదిరెడ్డి భవానీ పోటీ చేస్తుండగా గుడివాడ నుంచి దేవినేని అవినాష్ బరిలో ఉన్నారు. విజయవాడ పశ్చిమ నుంచి జలీల్ ఖాన్ కుమార్తె షబానా ఖాతూన్, పత్తికొండ నుంచి కేఈ శ్యామ్, రాప్తాడు నుంచి పరిటాల శ్రీరామ్, శ్రీకాళహస్తి నుంచి బొజ్జల సుధీర్ రెడ్డి, నగరి నుంచి గాలి భాను, పెడన నుంచి కాగిత వెంకట్రావు తనయుడు కాగిత వెంకటకృష్ణ ప్రసాద్, తాడిపత్రి నుంచి జేసీ అస్మిత్ రెడ్డి పోటీ చేస్తున్నారు. బాపట్ల ఎంపీ మాల్యాద్రి అసెంబ్లీకి మారుతుండగా మంత్రి ఆదినారాయణ రెడ్డి కడప ఎంపీగా పోటీ చేయనున్నారు. మంత్రి జవహర్ సీటు కొవ్వూరు నుంచి తిరువూరుకు మారింది. గంటా శ్రీనివాసరావు విశాఖ ఉత్తరానికి మారారు. అభ్యర్థుల ఎంపిక 175 స్థానాలకు పూర్తయ్యాకే సామాజిక సమీకరణాలపై స్పష్టత వస్తుందన్నది తెలుగుదేశం నేతల భావన.